ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. అయితే ఈ మధ్యకాలంలో మొన్న జై భీమ్ జర్నలిస్ట్ సంఘం అని చెప్పని ఒక యూనియన్ ఏర్పాటు చేసాము, ఒక 22 మందితోని. మొన్న గత అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల రోజు సుమారు 100 మంది స్త్రీలకు ఉచిత చీరలు, అలాగే 50 మందికి అంటే 50 మంది వృద్ధులకు, అంటే మగవాళ్ళకు ఒక 50 శాలువాలు కూడా పంపిణీ చేసాం మేము. మన ఉన్నతాధికారులు అలాగే మన సోదరులు ఇప్పుడు టీడీపీ నుంచి, వైసీపీ నుంచి పార్టీలతో భేదం లేకుండా అందరినీ పిలిచి చేశాము. అలాగే ఇక్కడ మన సోదరుడు, మన ఏం పేరు, పీఈటీ గారు ఒక మాట అన్నారు, ఇక్కడ మా గిరిజనులే ఇక్కడ దీనికి అడ్డుకట్ట వేస్తున్నారని చెప్పని అన్నారు. అది నిజంగా చాలా బాధాకరమైన విషయము, దౌర్భాగ్యమనే చెప్పాలి. ఎందుకంటే ఇదనే కాదు, చాలా ప్రాంతాల్లో కూడా ఇలాగే జరుగుతుంది. తప్పనిసరిగా ఇక్కడ అనకూడదు కానీ ఈ రోజు రూపాయి ఉందంటే ఆడు స్వతహా ఖర్చు పెట్టుకోవడానికి చూస్తాడు తప్ప, రూపాయికి రూపాయి సంపాదించాలనుకుంటాడు తప్ప ఎవడు కూడా దానికి ఒక 10 మందికి పెడదామని చెప్పని ఆలోచించరు. ఈ రోజు ఆచార్య గారి రూపంలో మీరు అందరికీ ఇలాగ సేవా కార్యక్రమం చేపట్టడం అన్నది నిజంగా చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజు మనకి జిల్లా అంటే మన హెడ్ క్వార్టర్కి చాలామంది నాయకులు ఉన్నారు. యువతరంగా యువ లీడర్గా ఇప్పుడు మన అన్న సుబ్బారావు గారు ఉన్నారు. ఆయన ఒక మాట ఇచ్చారు, సర్పంచ్ పరంగా ఏంటంటే
అన్ని హోదాల కంటే సర్పంచ్ హోదా అనేది చాలా గట్టిది.